Welcome to Ruchify. ఈ వీడియోలో నేను స్పెషల్గా Diet చేసేవారి కోసము ప్రోటీన్ ఎక్కువగా ఉండే రెసిపీని చూపిస్తున్నాను. అయితే దీనికి గాను ముందుగా మనము ఎండుమిర్చి ఒక 5-6 వాటర్లో వేసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను sprouts వచ్చేసి పెసలతో చేసినవి, అలాగే నల్ల శనగలతో చేసిన sprouts 2 రకాలు తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు నల్ల శనగల sprouts, అలాగే ఒక ఫుల్ కప్పు పెసలతో చేసిన స్ప్రౌట్స్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలాగే దీంట్లో ఒక 5 వెల్లుల్లి, మనం ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసి అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. దీంట్లోకి ఇప్పుడు ఒక కప్పు ఓట్స్ని వేరొక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తగా పొడిలా చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న పొడిని అనేది మనము ముందుగా తయారు చేసుకున్న sprouts మిశ్రమంలోకి వేసి బాగా కలుపుకోవాలి. తగినన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం ఈ పిండిని అనేది రెడీ చేసుకోవాలి. దీంట్లో సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్రని కూడా వేసి నేను పిండిని బాగా కలుపుతున్నాను. అలాగే దీంట్లో ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ తురుముని, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. చివరగా దీంట్లో చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత 2 గరిటెల వరకు పిండిని తీసుకొని ఊతప్పలాగా కాస్త మందంగా వేసుకోండి. అయితే ఈ మిశ్రమాన్ని సన్నగా వేసినట్లయితే మీకు దోశలా రాదు, అందుకోసమని ఊతప్పలా కాస్త మందంగా వేసుకోండి. పైనుండి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఉల్లిపాయ తరుగుని కూడా పైనుండి వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వలన రుచి అనేది చాలా బాగుంటుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని ఈ ఊతప్పాని రెండు వైపులా ఎర్రగా కాల్చి తీసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఊతప్పము మనము స్ప్రౌట్స్తో చేయడం వలన Diet చేసే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి విజిట్ చేయండి.